పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ స్తోత్రధ్యాననతి ప్రదక్షిణ న పర్యాలోకనాకర్ణనే జిహ్వా చిత్త శిరోంగ్రిహస్తనయన శ్రోత్రైరహం ప్రార్థితో మామాజ్ఞాపయ తన్నిరూపయ ముహుర్మామేవ మామేవ చ. పరమేశ్వర, పాపములు నశించి ఇష్టములు సిద్ధించుటకు పరమేశ్వరుని స్తుతింపమని నాలికయు, ధ్యానింపుమని మనస్సును, నమస్కరింపుమని శిరస్సును, ప్రదక్షిణము చేయమని పాదములను, పూజించుమని చేతులను, చూడుమని కన్నులను, కథలు వినుమని చెవులను నన్ను కోరుచున్నవి. నీ ఆజ్ఞ లేనిదే ఆ కోరిక నెరవేర్చలేను. అట్లు చేయుటకు నన్ను పురికొల్పము. మోగతనము, మతిలేనితనము, కుంటి గ్రుడ్డితనము మొదలగునవి నాకు రాకుండా చూడుము. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణా స్తోమశ్చాపబలం గణేంద్రియచయో ద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రి సమేతే సదా దుర్గాతి ప్రియదేవ మామకమనో దుర్గే నివాసం కురు. తన మనస్సు కోటలా గట్టిగా గంభీరంగా ఉన్నది. మనసులోనే పంచభూతాలన్నిటినీ చూడవచ్చు. తన మనస్సు కోటకు ప్రహారీ లాంటి ధైర్యగుణాలని, సైన్యంలాంటి దైవీ గుణాలు, వాకిళ్లలాంటి పంచ జ్ఞానేంద్రియాలు, అర్థవంతమైన విద్యోపాసన అనే పదార్థ సంపత్తి ఉన్నాయి. అన్ని సౌకర్యాలతో కోటలాగా దృఢంగా ఉంది. కాబట్టి ఓ శివ, ఆలస్యం చేయకుండా అందులో ప్రవేశించి స్థిరంగా ఉండిపోవయ్యా అని ప్రార్థిస్తున్నారు. మా గచ్చస్త్వమితస్తతో గిరిసభో మయ్యేవ వాసం కురు స్వామిన్నాదికిరాత మామకమనః కాంతారసీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్యమోహాదయా స్తాన్హత్వా మృగయా వినోద రుచితా లాభం చ సంప్రాప్స్యసి. ఓ ఆదికిరాతమూర్తి, నువ్వు వేట కోసం వేరే అరణ్యానికి వెళ్ళనవసరం లేదు. నా మనస్సు అనే అరణ్యంలో చెట్టులు చేమలు దట్టంగా ఉన్నట్టే ఆవేశాలు, ఉద్రేకాలు, ఆలోచనలు ఉన్నాయి. లెక్కలేనని క్రూరమృగాలున్నట్టే నా మనసులో కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాది మృగాలు ఉన్నాయి. సూర్యకిరణాలు కూడా ప్రవేశించలేనంత దట్టంగా అడవి ఉంటుంది. అలాగే మా నా మనసు కూడా వివేక విజ్ఞాన ప్రకాశం లేకుండా అవిద్య అనే పెనుచీకటితో నిండి ఉంది. అంచేత నువ్వు వేరే అరణ్యానికి వెళ్ళనక్కర్లేకుండా నా మనస్సు అనే అరణ్యంలో ప్రవేశించి మృగాల వేటలో వినోదాన్ని పొందు అంటున్నారు. కరలగ్న మృగ కరీంద్రభంగో ఘనశార్దూల విఖండనోస్తజంతు గిరీశో విశదాకృతిశ్చేతః కుహరే పంచముఖోస్తి మే కుతో భీః.
సింహం పంజా విసిరి లేడిని అవలీలగా పట్టుకొని ఉంటుంది. అటువంటి లేడి శివుడి చేతిలో కూడా ఉంది. సింహం ఏనుగుని చంపుతుంది, శివుడు కూడా గజాసురుణ్ణి చంపాడు. సింహం పులిని కూడా చంపుతుంది, శివుడు కూడా వ్యాఘ్యాసురుణ్ణి చంపాడు. సింహం కడుపులో ఎన్నో మృగాలు ఉంటాయి. అలాగే శివుని కడుపు నిండా స్థావర జంగమాత్మకమైన విశ్వం నిండి ఉంటుంది. సింహంలాగే శివుడు కూడా కొండ మీద ఉంటాడు. సింహంలాగే శివుడు కూడా శుద్ధ స్ఫటిక వర్ణంలో తెల్లగా ఉంటాడు. సింహానిది పంచముఖం, అంటే విశాలమైన నోరు. అలాగే శివుడు కూడా పంచముఖుడే. కాబట్టి సింహం లాంటి శివుడు నా హృదయంలోనే సదా నివసిస్తూ ఉంటే ఎవరి వల్ల తనకు భయం ఉంటుంది? చివరికి మృత్యు వలన కూడా భయం ఉండదు అని నిక్కచ్చిగా నమ్మకంతో ఛందస్సాభి శిఖాన్వితే ద్విజవరై సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారై ఫలైర్దీపితే చేతః పక్షి శిఖామణిర్యద వృధా సంచారమన్యైరలం నిత్యం శంకరపాద పద్మయుగళీ నీడే విహారం కురు. మనస్సు అనే ఓ పక్షి శ్రేష్టమా, వేదములు అనే వృక్షముల చిట్ట చివర కొమ్మలతో సంబంధము కలిగి బ్రాహ్మణ్యవర్యులతో సేవించబడేది, స్థిరమైనది, సౌఖ్యమైనది, అమృతము వంటి సారము కల ఫలములతో ప్రకాశించినది, దుఃఖమును తొలగించేది, సుఖములు కలగజేయనిది అగు శివుని పాదపద్మయుగము అనే గూటియందు ఎల్లప్పుడూ విహరించు. ఇతరములు వలదు, వ్యర్థ సంచారము విడిచిపెట్టుము అని చెప్తున్నారు. అకీర్ణే నఖరాజికాంతి విభవై రుజ్జుసుధా వైభవై రాధౌ తేపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తి వధూ గణేశ్వరహసి స్వేచ్ఛా విహారం కురు స్థిత్వా మానసరాజహంస గిరిజానాథాంగ్రి సౌదాంతరే. శివుని పాదాల గోళ నుండి వచ్చే కాంతి నలుమూలలా ప్రసరించడం వలన పాదయుగళ భవనం ఎప్పుడూ కావలసినంత వెలుగుతో విరాజిల్లుతూ ఉంటుంది. తలపై ఉన్న చంద్రుడు అమృతాన్ని స్రవిస్తూ నిత్యం ఆయన పాదాలను కడుగుతూ పరిశుభ్రతను చేకూరుస్తూ ఉంటాడట. పాదాలు పద్మాల అందాలను మించిన అందంతో ఉంటాయట. పరమహంసలు నిత్యం ఆ శివుని పాదాలను సేవిస్తూ ఉంటాయట. భక్తి ప్రపత్తులైన ఆడహంసలను కూడా తోడు చేసుకుని ఇటువంటి శివుని పాదయుగళమనే దివ్యసౌధాన్ని ఆశ్రయించుకుని ఎందుకు సుఖంగా ఉండకూడదు అని శంకర్లు సలహా ఇస్తున్నారు. శంభుధ్యాన వసంత సంగిని హృదరామే గజీర్ణచ్చదా స్రస్తా భక్తిలతాచట విలసితా పుణ్యప్రవాళశ్రితాః దీప్యంతే గుణకోరక జపవచ పుష్పాశ సద్వాసనాః జ్ఞానానందసుధా మరందలహరీ సంవిత్రులాభ్యున్నతి. పరమేశ్వర ధ్యానమనిడి వసంత ఋతువుతోడి సంబంధము సంప్రాప్తమొకటిచే నా మనస్సను పూలతోటలో పాపములన్నీయూ పండుటాకులుగా రాలినవి, పుణ్యములు చిగురుటాకులుగా మొలకెత్తినవి, వానిపై సద్గుణములు మొగ్గలుగా బయలుదేరినవి, భక్తి లతలు సాగుచున్నవి. ఇందు జపవచనములు పుష్పములుగా ఉదయించినవి, సత్కర్య సంస్కారములు సువాసన వెదజల్లుచున్నవి, జ్ఞానానందములు అమృత మకరందములుగా ప్రవహించుచున్నవి, బ్రహ్మజ్ఞానము ఫలముగా స్ఫురించుచున్నది. నిత్యానందరసాలయం సురముని స్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్ సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజమనోహంసావతం సస్థిరం కిం క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ సంజాతశ్రమం ప్రాప్ససి. పరమేశ్వర ధ్యానాన్ని ఒక ఉత్తమ సరస్సుతో పోల్చారు. మనస్సును రాజహంసతో పోల్చారు. సరస్సులో పద్మాలుంటే పరమేశ్వర ధ్యాన సరస్సును ఆశ్రయించుకొని మహర్షులు దేవతలు హృదయమనే పద్మాలు ఉంటాయి. సరస్సులో పద్మాల పరిమళాలు ఉంటే ధ్యాన సరస్సులో సంస్కారపూతమైన సద్వాసనలు ఉంటాయి. సరస్సును రాజహంసలు ఆశ్రయించుకుని ఉంటే ధ్యాన సరస్సును వివేక జ్ఞానం గల పరమహంసలు ఆశ్రయించుకొని ఉంటారు. క్షుద్రదేవతలు ఆశ్రయించుట వల్ల కొన్ని పాపాలు తొలగితే తొలుగుగాక ఈశ్వర ధ్యాన సరస్సును ఆశ్రయిస్తే ఇంకా అదనంగా బంధ విముక్తి శాశ్వత ఆనందాన్ని కూడా పొందొచ్చు. ఆనందామృతపూరిత హరపదాంభోజాలవాలోద్యత స్థైర్యోపగ్నముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్విత ఉచ్చైర్మానసకాయమానపటలీ ఆక్రమ్య నిష్కల్మష నిత్యాభీష్టఫలప్రద భవతు మే సత్కర్మ సంవర్ధిత. పరమేశ్వర పాదపద్మాన్ని పాదుతో పోల్చారు, భక్తిని లతతో పోల్చారు. శివపాదాలనే పాదు నుండి బయలుదేరిన భక్తిలతకు భక్తుల ప్రేమే నీరుగా ప్రవహిస్తుందట. నీటిలో అన్నీ కరిగినట్లే ప్రేమలో అన్నీ కరిగిపోతాయి. భక్తిలోని స్థిరత్వమే ఈ భక్తిలతకు నిలువుగా పాకడానికి వీలుగా ఉండే వెదురుకర్ర. విస్తరించి ఉండే మనస్సే పందిరిగా పనిచేస్తుంది. అప్పుడు ఈ భక్తిలత చక్కగా మనస్సు నిండా అల్లుకొని ఆవరిస్తుంది. శ్రవణ స్మరణ కీర్తనాదుల వలన వృద్ధి చెంది పరిపక్వ స్థితికి వచ్చి అభీష్టాలకు ఫలాలను ఇస్తుంది. చివరకు శాశ్వతమైన మోక్ష ఫలాన్ని కూడా ఇస్తుంది. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామ మనకృత్ సద్వాసనా శోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. శ్రీశైల పర్వతమందున్న మల్లికార్జున మహాలింగము మల్లెతీగ అల్లుకున్న మద్ది చెట్టుతో పోల్చి వర్ణించబడింది. ఈశ్వరుడు సాయంకాలమున తాండవ నృత్యంతో భక్తులను ఆనందపరచును. ఆది పుష్ప వికాసములతో తాండవించి ఆనందపరచును. శివుడు శ్రీశైలమందు కాక ఉపనిషత్తులందు ఉండును. దాని పుష్పములు శ్రవణముల యందును శిరస్సుల యందును అలంకారములుగా ఉందును. భోగేంద్రుడు అనగా శేషాహి శివుని ఆభరణము. శివుడు సుమనస్ పూజ్యుడిగా సర్వదేవతల చేతను పూజింపబడివాడు. దాని పుష్పములన్నీ పుష్పముల కంటేను మిక్కిలి శ్లాఘనీయములు. భగవంతుడు సత్వం వలన తెలియబడును. అది సుగంధ గుణమున తెలియనగును.